NAVEENA JYOTHISHYAM channel ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మన వీడియోలో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పంచాంగాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. ఇది తొమ్మిదవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుంచి మొదలయ్యి ఇరవై తొమ్మిదవ తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదుతో అంతమవుతుంది. ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదున విశ్వావసునామ సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది. ఈ క్రోధినామ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి ముప్పయో తారీఖు మార్చి వరకు మధ్య గల కాలానికి మనము పన్నెండు లగ్నాల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలని సూచిస్తుంది, గ్రహాల స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఏ విషయాల్లో మీకు మంచి జరగబోతుంది, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా తెలుసుకోబోతూ ఉన్నాం. ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళేదానికి ముందు ఈ సంవత్సరంలో గ్రహాల స్థితిగతులు, ఈ క్రోధినామ సంవత్సరంలో గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయో ముందుగా తెలుసుకుందాం. తొమ్మిదవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగవ తారీఖు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది అవుతుంది. ఆ రోజు మేషంలో ఇరవై నాలుగు డిగ్రీల దగ్గర గురు భగవానుడు సంచరిస్తూ ఉంటే, శని భగవానుడు కుంభంలో ఇరవై డిగ్రీల దగ్గర సంచరిస్తూ ఉన్నాడు. ఇక మీనంలో, కన్యలో ఈ రెండిట్లో రాహుకేతువులు ఇరవై ఒక్క డిగ్రీల దగ్గర సంచరిస్తూ ఉన్నారు. ఒకటో తారీఖు మే ఇరవై నాలుగో తారీఖున గురు భగవానుడు మేషాన్ని వదిలి వృషభంలో సున్నా డిగ్రీల దగ్గర సంచరిస్తాడు. అంటే మేషం నుంచి వృషభంలోకి వెళ్తారు. ఇక్కడ డిగ్రీలు కూడా చెప్తున్నాం మనం, గ్రహాల ఏ రాశిలో ఉన్నాయని మాత్రమే మనం పరిగణలోకి తీసుకోవట్లేదు. డిగ్రీలు సున్నా డిగ్రీయా, ముప్పై డిగ్రీయా, పదిహేను డిగ్రీయా, డైరెక్ట్లో ఉన్నాయా, రీడైరెక్ట్లో ఉన్నాయా, అన్నిటినీ కూడా కన్సిడర్ చేసి ఫలితాలు చెప్తున్నాం డిగ్రీతో సహా. తర్వాత ముప్పయో తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగులో కుంభంలో ఇరవై ఐదు డిగ్రీల దగ్గర శని భగవానుడు వక్రంలోకి వెళ్తూ వెనక్కి నడుస్తాడు. అంటే ఇరవై ఐదు డిగ్రీల దాకా ఆయన రుజుమార్గంలో ముందుకు వచ్చి అక్కడి నుంచి మళ్ళీ శనికి వక్రం అనేది ప్రారంభమవుతుంది. ఇక తొమ్మిదవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై నాలుగులో వృషభంలో ఇరవై ఏడు డిగ్రీల దగ్గర గురు భగవానుడికి వక్రం అనేది ప్రారంభమవుతూ ఉంది.
ఇక పదిహేనో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు దగ్గర కుంభంలో పద్దెనిమిది డిగ్రీల దగ్గర గురు భగవానుడు వక్ర త్యాగం చేసి మళ్ళీ రుజుమార్గంలో ముందుకి పయనిస్తూ ఉన్నాడు. ఇక ఇంగ్లీష్ సంవత్సరం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అంతానికి వచ్చేటప్పుడు అంటే ముప్పై ఒకటో తారీఖు డిసెంబర్ ఇరవై నాలుగు దగ్గర గురు భగవానుడు పంతొమ్మిది డిగ్రీల దగ్గర వృషభంలో వక్రగతిలో, తర్వాత కుంభంలో ఇరవై డిగ్రీల దగ్గర శని భగవానుడు రుజుగతిలో ఉన్నారు. ఇక మీనం కన్యలో రాహుకేతువులు ఏడు డిగ్రీల ఇరవై నాలుగు సెకండ్ల దగ్గర వీళ్ళిద్దరూ సాధారణంగా వక్రంలోనే ఉంటారు, ఎప్పుడు కూడా వక్రంలోనే తిరుగుతూ ఉంటాయి, వక్రంలో తిరుగుతూ ఉన్నారు. ఇక రెండు వేల ఇరవై ఐదులో నాలుగో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున గురు భగవానుడు వక్ర త్యాగం చేసి రుజుమార్గంలోకి వృషభంలో పదిహేడు డిగ్రీల దగ్గర ఆయన మారుతూ ఉన్నాడు. ఇక చివరగా ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదున విశ్వావసునామ సంవత్సరం ఉగాది అనేది ఉంటుంది. ఈ ఉగాది ప్రారంభమయ్యేటప్పటికి గురు భగవానుడు ఇరవై ఒక్క డిగ్రీల ముప్పై సెకండ్ల దగ్గర వృషభంలో రుజుమార్గంలోను, శని భగవానుడు కుంభంలో సున్నా డిగ్రీల దగ్గర, ఇప్పుడే ఆయన కుంభం నుంచి మీనంలోకి వచ్చాడు, అంటే ఇప్పుడు మీనంలో సున్నా డిగ్రీల దగ్గర ఆయన ప్రారంభం అనేది ఇస్తున్నాడు. ఇక మీనం కన్యలో రాహుకేతువులు రెండు డిగ్రీల ముప్పై సెకండ్ల దగ్గర నడుస్తూ ఉన్నారు. ఇటువంటి గ్రహస్థితి పన్నెండు లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలను సూచిస్తుందో ఇప్పుడు మనం తెలుసుకోబోతూ ఉన్నాం. ముందుగా ఇక్కడ నేను చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే, సంవత్సర ఫలితాల్లో మనము గురువు, శని, రాహుకేతువులు మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. ఇక సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు ఇటువంటి చిన్న చిన్న గ్రహాలు అంటే ఒక నెల రోజుల్లోనూ, ఒక నలభై ఐదు రోజుల్లోనూ, రెండున్నర రోజుల్లోనూ పయనించే చిన్న చిన్న గ్రహాలని మాస ఫలితాల్లో కానీ వార ఫలితాల్లో కానీ మనం తీసుకుంటూ ఉంటాము. మీకు డీటెయిల్డ్గా ఇవి కావాలంటే మాస ఫలితాలు కానీ వార ఫలితాలు కానీ మనం అప్డేట్ చేసినప్పుడు ఒకసారి ఆ వీడియో కూడా చూడండి.
సింహలగ్న జాతకులకి శ్రీ క్రోధినామ సంవత్సరం అనుకూలమైనటువంటి ఫలితాలనే సూచిస్తూ ఉంది. చక్కనైనటువంటి సంవత్సరం. కొన్ని మార్పులని ఈ సంవత్సరం సూచిస్తూ ఉంది. గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలకి ఈ సంవత్సరం పరిష్కారానికి స్వాగతం పలుకుతూ ఉంది. అంతేకాకుండా ఇప్పటి వరకు జరిగినటువంటి కాలం ఒక ఎత్తు, ఈ సంవత్సరం నుంచి జరగబోయేటటువంటి కాలం మరి ఒక ఎత్తు. కొన్ని మార్పులు అనేవి చోటు చేసుకుంటూ ఉన్నాయి. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏ సంవత్సరము కూడా అందరికీ అన్నీ మంచే జరగవు, అదేవిధంగా అన్నీ చెడే జరగవు. సుఖ దుఃఖాల సమ్మిళితంగా సంవత్సరం అనేది ఉంటూ ఉంటుంది. అంతేకాకుండా అయితే ఒక్కొక్క సంవత్సరం ఎక్కువ కష్టాలు ఉంటే మరొక సంవత్సరం ఎక్కువ సుఖాలు అనేవి ఉంటూ ఉంటాయి. కానీ సుఖ దుఃఖాలు మాత్రం ఉంటూ ఉంటాయి అన్నమాట. సరే, ఈ సంవత్సరాలు మీకు ఏ ఏ విషయాల్లో మంచి జరుగుతుంది, ఏ ఏ విషయాల్లో మీరు కొంత జాగ్రత్తగా ఉండాలి అనే దాన్ని డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ముందుగా మంచిని తెలుసుకుందాం. ఈ సంవత్సరం అంతా కూడా, అంటే సంవత్సరం పూర్తిగా పన్నెండు నెలల కాలం కూడా మీకు కొన్ని విషయాలు అనుకూలంగా ఉన్నాయి. ఏంటి ఆ విషయాలు అంటే, విద్యార్థిని విద్యార్థులకి అద్భుతమైనటువంటి కాలంగా ఉండబోతూ ఉంది. అంటే ఎవరైతే ఈ సింహ లగ్నంలో జన్మించారో వాళ్ళకి, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అద్భుతంగా ఉండబోతూ ఉంది. మాతృమూలకమైనటువంటి సమస్యలు తీరుతాయి. కొంతమందికి తల్లితో విభేదాలు ఇటువంటివి ఉంటాయన్నమాట. అవన్నీ కూడా సమసిపోతాయి. మాతృమూలకంగా రావలసినటువంటి ఆస్తిపాస్తులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ చేతికి అందుతాయి. వాహన యోగం తక్కువ ఎక్కువగా కనిపిస్తూ ఉంది. వాహన యోగం చెప్పుకునే దానికంటే కూడా దానికంటే కూడా ఇంకా ఎక్కువగా ఖాళీ స్థలాన్ని కొనుక్కునేదానికి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. అంటే ప్లాట్ కొనుక్కునేదానికి అనుకూలంగా ఉన్నాయి. గృహం కాస్త తక్కువగా ఉంది, వాహనం అనేది మరీ తక్కువగా కనిపిస్తూ ఉంది. కానీ ఖాళీ స్థల యోగం మాత్రము చాలా చక్కగా మీకు కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా మీరు ఒక స్థలాన్ని ఈ సంవత్సరంలో కొని తీరేదానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ సంవత్సరంలో భక్తి అనేది పెరిగిపోతూ ఉంటుంది. చాలా భక్తిగా ఉంటారు. పెద్దల యొక్క, గురువుల యొక్క ఆశీర్వాద బలం అనేది తీసుకుంటారు. పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. తీర్థక్షేత్రాలు, పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు చక్కగా చేస్తారు. అన్నదానాలు ఈ వీటిల్లో పాల్గొంటారు. దైవ కృప అనేది మీ మీద చక్కగా కనిపిస్తూ ఉంది. పెద్దల యొక్క, గురువుల యొక్క ఆశీర్వాద బలం కూడా ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు, విదేశీయానాలు ఇవన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయి. తండ్రి గారితో మీ సంబంధ బాంధవ్యాలు వృద్ధి చెందుతున్నాయి. తల్లిగారితో, తండ్రి గారితో రెండూ కూడా బాగున్నాయి అన్నమాట. ఇక భాగ్యస్థానం బాగుంది కనుక మీకు బ్యాంకు బ్యాలెన్స్లు ఇవన్నీ పెరగటము, ఆస్తిపాస్తులు పెరగటం ఉన్నాయి. భాగ్యం అంటే ఒక్క ధనమే కాదు, సుఖము, సంతోషము అన్నీ కలిపింది భాగ్యస్థానం అనమాట. అటువంటి భాగ్యస్థానం మీకు ఈ సంవత్సరం అంతా కూడా కలిసి రావటం అనేది నిజంగా అదృష్టమే. ఈ విధంగా ఇప్పుడు చెప్పుకున్నటువంటి వాటిలో ఇవన్నీ కూడా సంవత్సరం అంతా కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. మరి తొమ్మిదవ తారీఖు అక్టోబర్ నుంచి నాలుగో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మధ్య
తొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి నాలుగో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మధ్య మీకు మరికొన్ని విశేషాలు జరగబోతూ ఉన్నాయి. అవి ఏంటి అంటే, మానసిక ప్రశాంతత అనేది ఈ సమయంలో చాలా చక్కగా ఉంటుంది. సంతానపరమైనటువంటి సమస్యల నుంచి ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా సంతానపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. సంతానం కలుగుతుంది. ఒకవేళ సంతానం ఉండి సంతానంతో కొన్ని సమస్యలు ఉంటే ఆ సమస్యలు కూడా సమస్య పోతాయి. ఎవరైతే రీసెర్చ్ ఇవి చేస్తూ ఉన్నారో, అంటే సైంటిస్టులు ఇటువంటి వాళ్ళకి వాళ్ళకి అద్భుతమైనటువంటి కాలము, మంచి సక్సెస్ రేట్ అనేది ఉంది. కొత్త కొత్త విషయాలని మీరు బయటికి తీస్తారు, కొత్త ఆవిష్కరణలు చేస్తారు, కొత్త పుస్తకాలు రచిస్తారు. మీ ఇంట్లో శుభకార్యాలకి అనుకూలమైనటువంటి కాలంగా ఉండబోతూ ఉంది. ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనుకూలమైనటువంటి కాలము, సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది ఈ సమయంలో. అంతేకాకుండా విడిపోయినటువంటి భార్యాభర్తలు కలిసేదానికి కూడా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. గత మూడు నాలుగేళ్ల నుంచి చాలామంది భార్యాభర్తల మధ్య సమస్యలతో నలుగుతూ ఉన్నారనమాట. కొంతమంది విడిపోయి ఉన్నారనమాట. ఆ విడిపోయి ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళందరికీ కూడా కాస్త మేలు జరుగుతూ ఉంది. విడిపోయినటువంటి వాళ్ళు కలిసేదానికి కూడా అవకాశాలు మెండుగా ఈ సంవత్సరం కనిపిస్తుంది. ఈ సంవత్సరం ప్రారంభమే, అంతేగాని ఈ సంవత్సరం అయిపోద్దని కాదు. రాబోయే రెండున్నర సంవత్సరాలు కూడా అనుకూలంగానే ఉంది భార్యాభర్తలకి. అందువల్ల ఈ సంవత్సరంలో మీ యొక్క సమస్యలు కొద్ది కొద్దిగా పరిష్కారం అయ్యి చాలా వరకు మీ సమస్యలన్నీ పరిష్కారం అయిపోయేసి భార్యాభర్తలు ప్రధానంగా ఇవి కానీ వ్యాపార సమస్యలు కానీ ఇవన్నీ కూడా చాలా వరకు సమస్య పోతాయి. తప్పకుండా ఈ సంవత్సరంలో మీకు ఒక ఒక మార్పు అంటే చేంజ్ అనేది కనిపిస్తుంది. ఇక వ్యతిరేకమైనటువంటి ఫలితాలకు కనుక మనం చూసుకుంటూ ఉంటే ముప్పయో తారీఖు జూన్ నుంచి పదిహేనో తారీఖు నవంబర్ ఇంచుమించుగా ఇది ఒక నాలుగున్నర నెల కాలం, నాలుగున్నర నెలలు. ఈ నాలుగున్నర నెలల్లో భార్యాభర్తల మధ్య సమస్యలు, వ్యాపార సమస్యలు ఇవి మాత్రం ఉంటూ ఉన్నాయి. ఈ నాలుగున్నర నెలే అంటే ముప్పై తారీఖు జూన్ నుంచి పదిహేనో తారీఖు నవంబర్ మధ్య. అందువల్ల భార్యాభర్తలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాలు కాస్త మందకొండిగా ఉండేదానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. రణ రుణ రోగస్థానం అనేది చెడింది కాబట్టి ఈ నాలుగున్నర నెల మాత్రం కాస్త గొడవలు కొట్టే కొట్లాట్లు వీటికి కొంచెం దూరంగా ఉండండి. ఆరోగ్య సమస్యలు కూడా చుట్టుముట్టేదానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత రుణ రుణ బాధలు, రుణ సమస్యలు మీకు చుట్టుకుంటాయి. అంతేకాకుండా కోర్టు వ్యవహారాలు ఇవన్నీ కూడా కొన్ని ఇబ్బందులుగా ఉంటాయి. వ్యాపారం అంత సజావుగా సాగదు. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలను ఉంటాయి. ఈ నాలుగు నెలలు శని భగవానుడికి రెమెడీస్ అనేవి చేసుకుంటూ ఉండండి. ఇక ఈ నాలుగున్నర నెల కాకుండా మిగతా సంవత్సరం మీకు వేరే సమస్యలు వస్తూ ఉన్నాయన్నమాట. అవి ఏంటి అంటే కుటుంబ సభ్యులతో కొన్ని ఇబ్బందులు, కుటుంబంలో ఉన్న వాళ్ళకి మీకు పడకపోవటము, లేకపోతే ధనపరమైనటువంటి సమస్యలు రావటము, ధైర్యం అనేది కాస్త తగ్గటము, ఒకవేళ ఎవరైనా క్రీడాకారులు కనుక ఉంటే వాళ్ళకి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు రావటము, సోదర సోదరీమణులతో కొన్ని సమస్యలు, ఉద్యోగంలో ప్రధానంగా ఇబ్బందులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. నిరుద్యోగులకి ఉద్యోగం రాదు, ఉద్యోగస్తులకి ఉద్యోగంలో స్ట్రెస్ అనేది ఉండటము, ఉద్యోగం మానేయటము, మానేయాలనే ఆలోచనలు రావటము, లేకపోతే గ్రోత్ లేకపోవటము, లేకపోతే ఉద్యోగ స్థానంలో ఏదో ఒక సమస్యలు, ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ మీకు ఇబ్బంది పెట్టే విధంగా ఉండటము, ఏదైనా కూడా ఉద్యోగపరంగా ఈ కాలంలో కొన్ని ఇబ్బందులు అనేవి ఉన్నాయి. లాభాలు అంత పూర్తిగా రావు. మీరు ఊహించిన దానికంటే లాభాలు తక్కువ రావటంతో మీరు కాస్త నిరాశ, నిస్పృహ ఉంటుంది మీకు. అందువల్ల ఈ విషయాల్లో కాస్త జాగ్రత్తలో ఉండాలి. ఈ ఇప్పుడు చెప్పుకున్నటువంటి సమస్యల నుంచి మీరు బయటపడాలి అంటే బుధునికి, శుక్రునికి రెమెడీస్ అనేవి చేసుకోండి. మీరు వేసినటువంటి ప్రణాళిక ప్రకారంగా సాగ సాగకుండా కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అంటే మీరు వేసుకున్నటువంటి ప్రణాళిక ప్రకారం సాగవు కొన్ని, మీరు అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి. అందువల్ల బుధ శుక్రుడు కనుక ఈ కాలంలో కనుక రెమెడీస్ చేసుకుంటూ ఉంటే మీకు ఈప్సితార్థ సిద్ధి కలిగి మంచి జరుగుతుంది.
మీకు కనుక మన వీడియో నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ యొక్క అభివృద్ధికి సహకరించండి. NAVEENA JYOTHISHYAM TELUGU అనే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యేదానికి ప్రయత్నం చేయండి. మీకు ఎటువంటి సందేహం ఉన్నా కామెంట్ రూపంలో కనుక నాకు కనుక తెలియజేస్తే తప్పకుండా మీ కామెంట్కి అయితే రిప్లై ఇస్తాము. దీంట్లో ఎటువంటి సందేహము లేదు. ఎవరైతే తన వ్యక్తిగత జాతకాన్ని అనాలిసిస్ చేయించుకోవాలని అనుకుంటారో వాళ్ళు మాత్రం డిస్ప్లే అయ్యేటటువంటి నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మీ వ్యక్తిగత జాతకాన్ని చెప్పించుకునవచ్చు. ఎప్పుడైతే మీ వ్యక్తిగత జాతకాన్ని చెప్పించుకుంటారో ఆ వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి ఫలితాలని చెప్పడానికి వీలవుతుంది. అంటే మీ యొక్క జాతకాన్ని మీ యొక్క జాతకాన్ని మీరు తెలుసుకున్నప్పుడు అది చాలా ఖచ్చితంగా మీకు సరిపోయేదానికి కూడా ఆస్కారం ఉంది. మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి దోషాలు కనుక మీరు కనుక పరిహారం చేసుకుంటే అవి మీ జీవితాంతం మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఇప్పుడు మనం వీడియోలో చెప్పుకున్నటువంటి రెమెడీస్ అవి గోచార రెమెడీస్ కాబట్టి అది మనం వారఫలాలకు చెప్పుకుంటే వారఫలాల వరకు, లగ్న ఫల మాస ఫలాలకు చెప్పుకుంటే మాస ఫలాల వరకు, సంవత్సర ఫలాలకు చెప్పుకుంటే ఒక సంవత్సరం వరకే పనిచేస్తాయి. అదే మీ జాతకాన్ని కనుక మనం విశ్లేషణ చేస్తే అది మీ జీవితాంతం కూడా పనిచేస్తాయి. ఒక్కసారి కనుక మీరు మీ జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని మీ దోషాలను కనుక పరిహారం చేసుకుంటే అక్కడి నుంచి మీ జీవితం చాలా ఉన్నత స్థితిలోకి వెళుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. సరే, ఈ వీడియోని ఇంతటితో ముగిద్దాం. మనం వార ఫలాలు, మాస ఫలాలు, సంవత్సర ఫలాలు, ఉగాది పంచాంగం అన్నీ చెప్పుకుంటున్నాం కదా, అన్ని వీడియోలు ఫాలో అవుతూ ఉండండి. మరి ఒక మంచి వీడియోలో మనం అతి త్వరలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.